Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఎవరైతే రైతు రుణమాఫీ డబ్బులు ఇంకా జమ కాని వారు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తే వారికి కొన్ని గంటల్లోనే ఈ రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదలవుతుందని, ఇప్పటికే విడుదల చేసినటువంటి 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ డబ్బులు, అలాగే రెండో విడత కింద విడుదల చేసినటువంటి 1,50,000 రూపాయల రుణమాఫీ డబ్బులు జమ కానటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయమని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఏ కారణాల చేత డబ్బులు పడలేదనే విషయాలను కూడా ఇక్కడ వెల్లడించడం జరిగింది. ఇక ఈ కారణాలు మీరు తెలుసుకోవాలి. ఈ కారణాలు తెలుసుకుని మీరు కనుక ఈ పత్రాలు ఇక్కడికి తీసుకెళ్లి ఇచ్చినట్లయితే తప్పకుండా మీకు కొన్ని గంటల్లోనే ఈ రైతు రుణమాఫీ తొలి విడత 1,00,000 రూపాయలు జమ కాకుండా ఉన్న 1,00,000 రూపాయలు, ఇక రెండో విడత కింద 1,50,000 జమ కాకుండా ఉంటే కూడా మీకు 1,50,000 అయితే జమ అవుతుంది. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి తప్పకుండా మీకు తోచిన సహాయాన్ని అయితే నాకు పంపించగలరు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా ఇక్కడ కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేయండి. 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని అయితే అందించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోనైతే మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించే అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే మొదలుపెట్టారు. ఇక ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతగా ముందుగా 1,00,000 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక రెండో విడతగా 1,50,000 అయితే ఇప్పుడు ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక చాలా మందికి ఏంటంటే ఈ 1,00,000 రూపాయల రుణమాఫీ అనేది విడుదల కాలేదు. దాదాపు 1,20,000 మంది మనకు వ్యవసాయ అధికారులకు కంప్లైంట్ చేశారని, ప్రభుత్వానికి కంప్లైంట్ అయితే వెళ్ళిందని, దాదాపు 1,20,000 మంది ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాలేదని కూడా మన cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇక ఈ యొక్క రుణమాఫీ డబ్బులు ఎందుకు జమ కాలేదు, మీకు అర్హత ఉందా లేదా, అసలు మాకు ఎందుకు జమ కాలేదని చాలా మంది అయితే తెలియక ఎవరిని అడగాలో తెలియక ఎవరు ఏం చెప్తారో తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక అటువంటి వారందరికీ కూడా ఇక్కడ సమాధానం అయితే దొరుకుతుంది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ జమ కానటువంటి రైతులు ఉన్నారో వారికి ఎందుకు జమ కాలేదంటే ఇక్కడ మెయిన్ గా రెండు కారణాలను అయితే ప్రభుత్వం అయితే మీ ముందుకైతే తీసుకొచ్చిందనమాట. ఇందులో ముఖ్యంగా మెయిన్ కారణం చూసుకుంటే మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు సరిపోకపోవడంతో, అంటే మనకు పోలిక అనేది లేదనమాట. అంటే మీ పేరు ఒక విధంగా ఉంటుంది ఆధార్ కార్డులో, ఇక దీంట్లో మీరు యాదగిరి అనుకోండి మీ యొక్క పేరు, ఇక్కడ చూస్తే మనకు ఇంటి పేరుతో సహా బ్యాంక్ అకౌంట్లో యాదగిరి అని ఉంటుంది. అలాగే ఇక్కడ మనకు ఆధార్ కార్డులో ఉత్త యాదగిరి మాత్రమే ఉంటుంది. ఇలా పేర్లు అనేది మ్యాచ్ కాక మనకు ఇక్కడ డబ్బులు అయితే పడలేదని చాలా మంది రైతులకు ఈ విధంగా బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, ఆధార్ కార్డులో ఒక పేరు ఉండడం వల్ల డబ్బులు అయితే జమ చేయలేకపోయామని cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇక అంతేకాకుండా 0 నుంచి ఏవైతే అకౌంట్ నెంబర్లు మొదలవుతాయో, అంటే 0 1 2 3 0 2 3 4 ఇలా ఏవైతే అకౌంట్ నెంబర్లు మొదలవుతాయో అటువంటి బ్యాంక్ అకౌంట్లు కూడా డబ్బులు అయితే జమ చేయలేకపోయామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఈ యొక్క సమస్యల పరిష్కారానికి ఆర్బీఐ సహాయాన్ని అయితే కోరామని, ఇక ఆర్బీఐ ఆదేశాల మేరకు ఇటువంటి వారందరికీ కూడా త్వరలోనే డబ్బులు విడుదల చేస్తామని కూడా cm revanth reddy గారు అయితే తెలియజేశారన్నమాట. ఇక మీకు ఇప్పుడు ఒక విడత 1,00,000 రూపాయల రుణమాఫీ మొదలయ్యి పూర్తయి కూడా అయిపోయింది. ఇక రెండో విడత రుణమాఫీ అనేది మొదలైంది. ఈ రెండో విడత రుణమాఫీ కింద 1,50,000 రూపాయలనైతే cm revanth reddy గారు అయితే విడుదల చేశారు సచివాలయంలో. మరొక వారం రోజుల ముందు, అంటే ఒక 5 రోజుల పైన అవుతుంది. ఇక ఆయన సచివాలయంలో కంప్యూటర్ బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి రెండో విడత కింద 1,50,000 రూపాయలను దాదాపు 7 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 7,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేశారనమాట. ఇక ఈ డబ్బులు అయితే రైతులకు జమ అవుతున్నాయి. కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు. ఇక డబ్బులు పడని రైతులు ఏం చేయాలంటే ముందుగా మీరు కారణం తెలుసుకోవాలి. అంటే ఏ కారణం చేత మాకు ఈ డబ్బులు అయితే ఆగిపోయింది అనేసి మీరు తెలుసుకోవాలన్నమాట. ఇక ఆ కారణం తెలుసుకోవాలంటే మీరు నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క ఏఈఓ గారిని అయితే మీరు కలవాల్సి ఉంటుంది. మీ యొక్క ఏఈఓ గారిని కలిసి ఈ డబ్బులు ఎందుకు పడలేదని మీ యొక్క ఆధార్ కార్డు కనుక వారికి చూపించినట్లయితే మీ యొక్క ఏఈఓ గారు అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు అందరూ కూడా ఈ యొక్క మనకు ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు కావాల్సినటువంటి పత్రాలు ఇస్తే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించాలి. ఈ మొదటి విడత, రెండో విడత ఎవరికైతే జమ కాలేదో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోండి. ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ పెండింగ్ డబ్బులంతా కూడా విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. రైతులైతే కంగారు పడాల్సిన పని అయితే లేదనమాట. ఇక అంతేకాకుండా మనకు మూడో విడత రుణమాఫీ కూడా మనకు మరొక 4 రోజుల్లో మూడో విడత రుణమాఫీ అనేది మొదలవుతుంది. ఇక ఈ మూడో విడతలో దాదాపు 2 లక్షల రూపాయలను మన సీఎం revanth reddy గారు సచివాలయంలో బటన్ నొక్కి మనకు విడుదలైతే చేస్తారనమాట. ఇక ఈ మూడో విడతలో ఎవరైతే 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక జమ కావడమే కాకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది వేయడం అయితే జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మనకు వానాకాలానికి సంబంధించినటువంటి rythu bharosa డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇప్పటికే మనకు రైతులైతే చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ సీజన్కి సంబంధించి ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తామన్నారు cm revanth reddy గారు. ఇది కూడా కేవలం 10 ఎకరాల వారికి మాత్రమే, 1 ఎకరం నుంచి 10 ఎకరాల వారికి మాత్రమే ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి rythu bharosa డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ డబ్బులు పడని వాళ్ళు వెంటనే ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని కూడా cm revanth reddy గారు తెలియజేశారు. అలాగే వానాకాలం రైతు భరోసాకు సంబంధించి కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మరెన్నో పథకాలు రైతుల కోసం తీసుకురాబోతున్నామని, ఇక త్వరలోనే రైతులకు మరిన్ని పథకాలను అమలు చేస్తామని, ఇక రైతులు చేయాల్సిందల్లా తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోవాలని కూడా మన cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి వచ్చిన సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, అటువంటి వారందరూ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ కూడా చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సపోర్ట్గా ఉంటుంది. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినటువంటి సహాయాన్ని నాకు పంపించగలరు. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా ఈ యొక్క QR కోడ్ను స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని అయితే నాకు అందించవచ్చు.